Praise the Lord. నేటి అనుదిన వాక్యము మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 4వ వచనము. నా యందు నాకు ఏ దోషమును కానరాదు, అయినను ఇందువలన నీతిమంతుడిగా ఎంచబడను. నన్ను విమర్శించువాడు ప్రభువే. ప్రియ దేవుని బిడ్డలారా, మనల్ని మనం విమర్శించుకుంటే మనలో మనకు ఏ తప్పు కనబడకపోవచ్చు, అలాగే ఇతరులకు కూడా. కానీ సర్వమును ఎరిగిన ప్రభువు దృష్టికి మరుగైనదేదీ లేదు. కనుక ఆయన మనలోని తప్పుల్ని నిష్పక్షపాతముగా చూపించగలరు. మన ప్రవర్తన మనుష్యుల వలన నీతిమంతులని తీర్చబడుట కంటే దేవుని చేత నీతిమంతులని తీర్చబడటం ఎంతో గొప్ప మేలు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, గమనించండి. మన ప్రవర్తనను, ఇతరుల పట్ల చూపే ప్రేమను, ఆదరణ, మంచితనము, జాలి, కరుణ, క్షమాపణ, దేవుని అందలి ప్రార్థన, విశ్వాసము, నిరీక్షణ దేవుడు మనయందు ఉన్నవా అని చూస్తాడు. దయచేసి గమనించండి. దేవునికి కావలసినవి మనలో ఉండవలసినవి అవే. కనుక దేవుని దృష్టికి మనం నీతిమంతులుగా ఉందుముగాక. ఆమేన్.